హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to vlogs by Sumithra. ఇవాళ వీడియోలో నేను రెండు రకాల చట్నీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. దానికోసం నేను ముందుగా కొబ్బరి చట్నీ చూపించబోతున్నాను. కొబ్బరి చట్నీ కోసం ఒక కొబ్బరికాయ, ఫుల్ కొబ్బరికాయ తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసుకున్నాను. అందులోకి చిన్న అల్లం ముక్క, 5-6 వెల్లుల్లి రెబ్బలు, సాల్టు, కొంచెం అంటే ఎంత అంటే ఎంత చిన్నగా చింతపండు తీసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న ఈ కొబ్బరి చట్నీని బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని పోపు వేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగుందో. ఇది దోశ ఇడ్లీలోకి సూపర్ ఉంటుందండి. అసలు ఆ టేస్ట్ అసలు అద్దరిపోద్ది, అంత బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీనికి పోపు రెడీ చేసుకుందాము. ఈలోపు మళ్ళీ ఇంకో చట్నీ చూద్దాము. ఎర్రకారం చట్నీ. పండు మిర్చి తీసుకున్నాను. పండు మిర్చి ఒక 6-7 పండు మిర్చి తీసుకున్నాను. ఒక స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 6-7 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మనం. ఇది కొంచెం స్పైసీ ఉంటుంది కదా, ఉప్పు కొంచెం వేసుకోవాలి ఎక్స్ట్రాగానే. కారం చూసుకుంటూ మనం పులుసు యాడ్ చేసుకోవాలన్నమాట. దీంట్లో నేను చింతపండు వేయలేదు కదా, నేను లెమన్ యాడ్ చేస్తాను అనమాట. ఇప్పుడు ఇది వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికోసం పోపు రెడీ చేసుకున్నాము. ఈ చట్నీని కూడా బౌల్లోకి షిఫ్ట్ చేసుకుని ఇప్పుడు ఒక నిమ్మకాయని జ్యూస్ చేసుకొని మిక్స్ చేసేసుకుందాము. ఒక ఫుల్ లెమన్ వేసేస్తున్నాను, ఎందుకంటే మంచి స్పైసీ ఉంటుంది కదా, కారం ఎక్కువ ఉంటుంది. సో అందుకని ఒక లెమన్ అంతా వేసేస్తున్నాను. జ్యూస్ పెట్టుకొని అంతా ఒకసారి మిక్స్ చేసేసుకొని దీనికి ఈ రెండింటికి కూడా ఇప్పుడు పోపు రెడీ చేసుకున్నాము. మంచి అరోమా వస్తుందండి, సూపర్ ఉంటుంది చట్నీ. ఈ రెండు చట్నీలు కూడా ఈ చట్నీ రెండు చట్నీలు టిఫిన్స్లోకి సూపర్ ఉంటాయి, ట్రై చేయండి. ఇప్పుడు పోపు వేసుకున్న పోపు కోసం పాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు పోపు దినుసులు వేసుకుని ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి కరివేపాకు కూడా వేసుకొని అందులోకి షిఫ్ట్ చేసుకోవడమే, చట్నీస్లో వేసుకోవడమే. రెండు చట్నీలకు కూడా కొంచెం కొంచెంగా వేసేసుకుందాం ఇప్పుడు. అంతే అండి, ఎంతో టేస్టీ అంటే సింపుల్గా క్విక్గా అయిపోయే చట్నీలు మనకు రెడీ అయిపోయాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడు కరివేపాకు వేసాం కదా, ఇది మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పప్పు చట్నీస్లో మిక్స్ చేసుకోవడమే. ఇందులో కొంచెం, ఇందులో కొంచెం వేసుకుందాము. అంతే అండి. ఇప్పుడు మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా చట్నీ ఎంత బాగుందో. కొబ్బరి చట్నీ అయితే అద్దరిపోతుంది. రెండు చట్నీలు కూడా దేనికదే దేని టేస్ట్ దానికే సూపర్ ఉంటాయి. Thanks for watching.